మనసంతా నువ్వే పంతొమ్మిదవ భాగం. ఓ ఫోనా, మెల్లగా నిద్ర లేపొచ్చు కదా, ఇంత వైల్డ్గా లేపాలా విసుక్కున్నాడు. ఓహో, నీ పక్కన కూర్చొని నుదుటిని ముద్దు పెట్టి బేబీ లేట్ అయింది త్వరగా లే అని చెప్పాలా అంది హషి. మనసులో ఆ రోజు ఎంతో దూరంలో లేదులే అనుకున్నాడు విదుర్. నేను మాట్లాడుతుంటే సిగ్గుపడతావేంటి అంది హషి. అంటే ఏదో గుర్తొచ్చిందిలే అన్నాడు విదుర్. అన్వి గుర్తుకొచ్చిందా అడిగింది హషి వెటకారంగా. విదుర్ షాక్ అవుతూ అన్వి నీకెలా తెలుసు?
ఆశ్చర్యపోతూ అడిగాడు విదుర్. గంట నుండి ఫోన్ చేసేది తనే, ముందు కాల్ చేసి మాట్లాడు, ఎంత మిస్ అవుతోందో ఏంటో నిన్ను అంది హషి. అక్కడి నుండి వెళ్ళిపోయింది. విదుర్ టెర్రస్ పైకి వెళ్ళిపోయాడు. హలో విదుర్, ఏమైపోయావు? ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు అడుగుతోంది అన్వి. చెప్పన్వి అన్నాడు విదుర్. కనీసం సారీ కూడా చెప్పవా అడిగింది. ఎందుకు సారీ అన్నాడు విదుర్. నేను ఇండియా వచ్చాక ఒక్కసారి కూడా నువ్వు నన్ను మీట్ అవ్వలేదు, నా కాల్స్ లిఫ్ట్ చెయ్యవు, మెసేజెస్కు రిప్లై ఇవ్వవు, ఇంటికి వస్తే ఇంట్లో ఉండవు, పోనీ హాస్పిటల్లో ఉంటావని వస్తే ఇక్కడా లేవు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అడిగింది విసుగ్గా. పెదనాన్న రాగానే ఒక కేసు ఇచ్చారు, కాస్త బిజీ అయ్యాను, అందుకే నీ కాల్ మెసేజ్ చేయలేదు, ఫ్రెండ్ దగ్గరకు కున్నూరు వచ్చాను చెప్పాడు విదుర్. ఆ విషయం ముందు చెప్పాలి కదా నాకు, నువ్వు వచ్చాకే హాస్పిటల్కి వచ్చేదాన్ని అంది అన్వి. నేను లేకపోతే ఏంటి, పెదనాన్న ఉన్నారు, ఆయనే చూసుకుంటారు నీ డ్యూటీ సంగతి, అయినా నువ్వు వచ్చింది నా కోసం కాదుగా అన్నాడు విదుర్. అంటే ఖచ్చితంగా నీ కోసం కాదు నిజమే, కానీ నాకిక్కడ నువ్వు తప్ప ఎవరూ తెలీదు కదా అందుకని అంది అన్వి. నేను వన్ వీక్లో వస్తాను, అప్పటి వరకు పెదనాన్నతోనే వర్క్ చేయి అన్నాడు విదుర్. ఆల్రెడీ అంకుల్ నా వర్క్ డిసైడ్ చేశారు, డాక్టర్ దినకర్ దగ్గర అపాయింట్ చేశారు నన్ను చెప్పింది అన్వి. ఓ దినకర్ దగ్గర, ఇంకేంటి నాకన్నా పెద్ద డాక్టర్ అయిపోతావు చెప్పాడు విదుర్. దినకర్ చాలా సిన్సియర్ డాక్టర్, నీకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నాడు. ఇవన్నీ కాదు, నువ్వు త్వరగా రా అంది అన్వి. వస్తానని చెప్పానుగా. అవును, నిన్న అమ్మ ఫోన్ చేసి చెప్పింది నువ్వు ఇంటికి వచ్చావని, నీకు మా ఇంటి అడ్రస్ ఎలా తెలుసు అడిగాడు విదుర్. అన్వి కంగారుగా అది అది నువ్వే చెప్పావు, మర్చిపోయావా అంది. నేనా, ఎప్పుడు అడిగాడు అనుమానంగా. ఎప్పుడో చెప్పావులే, మర్చిపోయి ఉంటావు, నువ్వైతే త్వరగా రా విదుర్, ఉంటాను బాయ్ అంది. అమ్మో కాస్తుంటే దొరికిపోయేదాన్ని అనుకుంది మనసులో. అన్వి బిహేవియర్ చాలా తేడాగా ఉంది, డౌట్ లేదు, ఇక్కడికి నా కోసమే వచ్చింది. తనకు ఎలాగైనా అర్థమయ్యేలా చెప్పాలి, వినకపోతే హషిని చూపించి నేను ప్రేమిస్తోంది ఈమెనే అని చెప్పేయాలి అనుకున్నాడు విదుర్. ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయడానికి కిందికి వచ్చిన విదుర్ సడన్గా డోర్ దగ్గర ఆగిపోయి నిన్న హషి తన చేయి కాల్చిన విషయం గుర్తొచ్చి డోర్ కొడతాడు. లాయరమ్మా లోపలికి రావచ్చా అంటూ. ఆ రావచ్చు అంది హషి. సౌండ్ వేరే రూమ్ నుండి వస్తుంటే అటువైపు వెళ్తాడు. అది హషి ఆఫీస్ రూమ్. లోపల ఎవరో ఇద్దరు కూర్చుని ఉంటారు. హషి మాట్లాడుతోంది క్లయింట్స్తో. చూడు శ్రీజ, మీ ఆయన అంత స్ట్రాంగ్గా డివోర్స్ కావాలి అంటున్నారు. కోర్టు మీకు ఇచ్చిన ఆరు నెలలు టైం కూడా అయిపోయింది. ఇప్పటికీ ఆయనలో ఏ మార్పు లేదు. నువ్వింకా తనతోనే ఉండాలి అనుకుంటే నీ జీవితం నువ్వే నరకంలోకి నెట్టుకున్నట్లే అని చెప్తోంది హషి. లేదు మేడం, నాకు విడాకులు వద్దంతే అంది శ్రీజ. నాకు కావాలి మేడం, ఈ ఆరు నెలలు కూడా చాలా ఓపిగ్గా ఉన్నాను, ఇక నా వల్ల కాదు పక్కనే ఉన్న ఆమె భర్త కళ్యాణ్ అన్నాడు. కళ్యాణ్ ప్లీజ్, నా మీద నమ్మకం లేదా నీకు అడుగుతోంది శ్రీజ. ఎవరో చెప్పింది నమ్ముతావు కానీ నేను చెప్పేది నమ్మవా అంటూ ప్రాధేయపడింది. ఎవరో కాదు, మా అమ్మ నాన్న చూశారు, చెప్పారు, వాళ్ళని కూడా నమ్మద్దంటావా అన్నాడు కళ్యాణ్. మన పెళ్ళికి ముందే నీకు అన్ని విషయాలు చెప్పాను కదా, ఆ అబ్బాయిని నేను ముందు ప్రేమించిన మాట నిజమే, కానీ తర్వాత తన బిహేవియర్ నచ్చక తనను మర్చిపోయాను. కానీ తను నాతో తర్వాత ఒక ఫ్రెండ్ లాగా ఉన్నాడు చెప్పుకొస్తోంది శ్రీజ. నువ్వు ప్రేమించడం తప్పు కాదు శ్రీజ, కానీ నీకు పెళ్ళయ్యాక అన్నీ నేనే, అలాంటి వాళ్ళందరినీ వదిలేయాలి. ఏమో ఎవడికి తెలుసు, వాడి మనసులో ఇంకా ప్రేమ ఉందేమో, అందుకే ఇంకా నీ చుట్టూ తిరుగుతున్నాడు అంటున్నాడు అతడు. వాడు నా చుట్టూ ఎంత తిరిగినా నీతో పెళ్ళయ్యాక నిన్నే నా సర్వస్వం అనుకున్నాను, వాడే నా వెంటపడి మాట్లాడుతుంటే నేనేం చేయను అంది శ్రీజ. మాట్లాడితే ప్రాబ్లం ఉండదు, కానీ ఇంటికి కూడా వస్తుంటే అది నేను లేనప్పుడు ఎలా సైలెంట్గా ఉండమంటావు అంటున్నాడు కళ్యాణ్. వాడి ఆలోచన నాకు తెలియదు కళ్యాణ్, కానీ నా మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లేవు. వాడికి ఈ విషయం చాలాసార్లు చెప్పాను, నన్ను కలవద్దు మాట్లాడొద్దు అని చెప్పుకొస్తోంది శ్రీజ. అయినా కలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే ఏమనుకోవాలి? మనం డివోర్స్కి అప్లై చేసి ఆరు నెలలైంది. ఈ టైంలో కూడా వాడు నీతో మాట్లాడాడు అంటే నీ ప్రమేయం లేకుండానే జరిగిందా? వాడు ఇంటికి వస్తాడేమో అని ఎన్ని రోజులు నేను ఆఫీస్కు వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాను అంటూ చెప్తున్నాడు కళ్యాణ్. మిస్టర్ కళ్యాణ్, మీకు అతనితో ప్రాబ్లం ఉన్నప్పుడు అతన్నే గట్టిగా అడగొచ్చు కదా, ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు శ్రీజను విసిగిస్తున్నావు అని అంది హషి. ఏమడగాలి అతన్ని? అయినా ప్రాబ్లం నా ఇంట్లో పెట్టుకొని అతన్ని అని ఏం లాభం? ముందు ఇద్దరు ఇష్టపడ్డారు, విడిపోయారు, అయినా వాడు మాట కలుపుతున్నాడు అంటే తినే అర్థం చేసుకోవాలి వాడి గురించి అన్నాడు కళ్యాణ్. పోనీ నువ్వు చెప్పొచ్చుగా శ్రీజ అతనికి అంది హషి. మేడం, నేను చెప్పాను, అయినా ఆ అబ్బాయి కావాలని మాట్లాడుతున్నాడు. నాకు నా భర్త సపోర్ట్ లేనప్పుడు బయట అలాంటి వాళ్ళు ఏదో ఒకటి చేసి అనుమానాలు సృష్టిస్తారు చెప్తోంది శ్రీజ. అందుకేగా నా సపోర్ట్ చాలా ఇస్తూ విడాకులిస్తున్నాను, వెళ్ళి వాణ్ణి పెళ్లి చేసుకో, ఇద్దరూ హ్యాపీగా ఉండండి అంటున్నాడు కళ్యాణ్. శ్రీజ, నా మాట విను, ఇంత అనుమానం ఉన్న మనిషితో నువ్వు కలిసి ఉండలేవు, డివోర్స్ ఇచ్చేసి నీ లైఫ్ను చూసుకో సలహా ఇచ్చింది హషి. లేదు మేడం, నాకు డివోర్స్ వద్దు అంటోంది శ్రీజ. పిచ్చిదానిలాగా మాట్లాడుకు శ్రీజ, ఇప్పుడు విడాకులు వద్దు కలిసి ఉంటాను అన్నావంటే నీ మీద కోపంతో రేపు నిన్ను ఏమైనా చేస్తే అడిగింది హషి. చేయనివ్వండి, ఆయన చేతుల్లోనే పోతాను తప్ప విడాకులు ఇవ్వను తెగేసి చెప్పింది శ్రీజ. హషి కోపంగా, మీరంతా ఏదో గొప్ప స్త్రీమూర్తులు అనిపించుకోవడానికి మొగుడు ఎంత అనుమానిస్తున్నా పట్టించుకోకుండా ఏడిపిస్తున్నా అలాగే ఏడుస్తూ అత్తగారింట్లో బతికేస్తారు. ఏదో ఒకరోజు ఆ బాధలు భరించలేక మీరే అయినా చనిపోతారు, లేదా వీళ్ళు చంపేస్తారు. ఇవి రెండు జరగకపోయినా ఇన్నేళ్ళు చేసిన చాకరీకి మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోకుండా ఏదో ఒక జబ్బు తెచ్చుకొని దానితో పోతారు. మీరు చచ్చిపోయి ప్రశాంతంగానే ఉంటారు. మీ మొగుడు కూడా ఇంకో అమ్మాయిని చేసుకొని హ్యాపీగా ఉంటాడు. కానీ మీ కడుపును పుట్టిన బిడ్డలు ఎందుకు బాధపడాలి? మీ వల్ల వాళ్ళెందుకు నరకం అనుభవించాలి? వాళ్ళ జీవితాల్లో చీకటి నింపే అధికారం ఎవరిచ్చారు మీకు? శ్రీజ, నువ్వు చదువుకున్నావు, ఇప్పుడు ఇతనికి విడాకులిచ్చి నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మంచి ఉద్యోగం చేసుకుంటూ నీ కూతుర్ని చదివించుకో. కాదని ఇక్కడే ఉంటే నీ జీవితం, నీ బిడ్డ జీవితం ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు అంటోంది హషి. రే కళ్యాణ్, నువ్వేంటా ఇక్కడ అడిగాడు ఇంతలో విదుర్. ఎవరు బాస్ మీరు అన్నాడు కళ్యాణ్ అయోమయంగా. అదేంట్రా నన్నే మర్చిపోయావా అన్నాడు విదుర్. గుర్తుంటేగా మర్చిపోవడానికి, ఎవరు మీరు అన్నాడు కళ్యాణ్. రేయ్, నాతో జోక్స్ వద్దు, నన్ను మర్చిపోతే పోయావు కానీ ఆ ప్రియని కూడా మర్చిపోయావా ఏంటి? ఈ మధ్య తనని మీట్ అవ్వడం లేదంట, నాకు ఫోన్ చేసి ఒకటే ఏడుపు, నీకేమైంది అని అంటున్నాడు విదుర్. హలో, కాస్త ఆగు బాస్, నువ్వే తెలీదు అంటుంటే ప్రియా అంటున్నావు, ఎవరు తను అడిగాడు కళ్యాణ్. రే, ఈ మాట నా ముందన్నావు కాబట్టి సరిపోయింది, అదే ప్రియా ముందంటే చంపేస్తుంది అన్నాడు విదుర్. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు అడిగాడు కళ్యాణ్. ఏంట్రా శ్రీజ ఇక్కడే ఉందని భయపడుతున్నావా? ఎలాగో ఇద్దరికీ విడాకులు వచ్చేస్తాయిగా, తర్వాత నువ్వు ప్రియా ఎవ్వరికీ భయపడకుండా ఎంజాయ్ చేయొచ్చు. ఇద్దరు వెంటనే గోవా వెళ్తున్నట్లు చెప్పిందే, ఎప్పుడురా వెళ్ళేది వచ్చేటప్పుడు నాకు ఒక బాటిల్ తీసుకురా అంటున్నాడు విదుర్. కళ్యాణ్ కంగారుగా, శ్రీజ ఇతనెవరో నాకు తెలీదు, ఆ ప్రియా ఎవరో అస్సలు తెలీదు అన్నాడు. రేయ్ ఊరుకుంటూ ఉంటే ఎక్కువ చేస్తున్నావేంటి? ప్రియకు చెప్పమంటావా? ఉతికి ఆరేస్తుంది నిన్ను. ఫోన్ చేయడమే మానేసావంట తనకు. వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పించిందంట మీ పెళ్ళికి. వాళ్ళ పేరెంట్స్ ఎంత బ్రాడ్ మైండెడ్ రా, నీకు ఇది రెండో పెళ్ళైనా ఒప్పుకున్నారు, ఎంతమందికి దొరుకుతారు చెప్పిలా అంటున్నాడు విదుర్. శ్రీజ కోపంగా, హలో ఎవరు మీరు? మా ఆయనకు ప్రియా అనే ఫ్రెండ్ ఎవ్వరూ లేరు, మీరు మా ఆయన్ని ఎవరో అనుకుంటున్నారు అంది. అయ్యో పిచ్చి శ్రీజ, వీడేమైనా అన్నీ నీకు చెప్పి చేస్తాడా ఏంటి? వీడు నిన్ను అనుమానిస్తున్నట్లు నటిస్తున్నాడంతే. నీకు విడాకులిచ్చి ప్రియని పెళ్లి చేసుకునే ఆలోచనలో ఉన్నాడు. ఆ పెళ్లి పనులు కూడా కొన్ని నన్నే చూసుకోమన్నాడు. మీరు ఈ లాయర్ దగ్గరికి వచ్చి మంచి పని చేశారు. ఈవిడ ఎంత అన్యోన్యంగా ఉన్న జంటకైనా సరే ఇట్టే విడాకులు ఇప్పించేస్తుంది అని బయట మంచి టాక్ ఉంది. మేడం మీరిక లేట్ చేయకుండా వెంటనే మీ పని మొదలు పెడితే మేము మా పెళ్లి పనులు చూసుకుంటాము అంటున్నాడు విదుర్. కళ్యాణ్కి ఏమీ అర్థం కాక భయపడుతూ, మేడం మీరు అస్సలు నమ్మకండి, ఇతనెవరో కూడా నాకు తెలీదు, ఏదేదో మాట్లాడేస్తున్నాడు అంటున్నాడు కళ్యాణ్. చా ఊరుకోరా, ఎవరైనా వింటే నవ్వుతారు, నేనెవరో తెలీదా నీకు? ఎన్నిసార్లు నువ్వు ప్రియా బయటికి వెళ్ళాలి అంటే నా కారు ఇచ్చాను నీకు, ఏదో ప్రియ విషయం బయట పెట్టానని నేనెవరో తెలీదు అనడం కరెక్టా? నువ్వే చెప్పు అన్నాడు విదుర్. జస్ట్ షటప్, మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, కళ్యాణ్ అలాంటి వాడు కాదు అంది శ్రీజ. అబ్బో నీకు తెలీదులే వీడి గురించి అంటున్నాడు విదుర్. నాకు తెలుసు మా ఆయన గురించి, నాకే తెలుసు. చూస్తుంటే మీరు కళ్యాణ్ మీద ఏదో కోపం ఉన్నట్లుంది, ఆ కోపంతోనే తన గురించి ఇంత చెడుగా చెప్తున్నారు అంటోంది శ్రీజ. కళ్యాణ్ కలిగి చేసుకొని, శ్రీజ ప్లీజ్ నన్ను నమ్ము, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలీదు అంటున్నాడు. మీరేమీ భయపడకండి, నేను ఇతన్ని అస్సలు నమ్మను అంటోంది శ్రీజ. ఎందుకు నమ్ముతావు వీణ్ణి? వీడు నిన్ను అనుమానిస్తున్నప్పుడు నువ్వెందుకు అనుమానించావు అడిగాడు విదుర్. ఆయనకు అనుమానం ఉన్న మాట నిజమే, కానీ అలా ఆయన అనుకోవడానికి పరిస్థితులు సృష్టించారు. ఆయన నిజాన్ని తెలుసుకోలేకున్నారు అంతే చెప్పింది శ్రీజ. ఇదంతా కాదు మేడం, మీరు త్వరగా ఆ విడాకులు ఇప్పించేయండి, చాలా పనులున్నాయి మాకు అంటున్నాడు విదుర్. వద్దు మేడం, నాకు విడాకులు వద్దు, వీడెవడో తెలీదు, ఆ ప్రియ ఎవరితో అస్సలే తెలీదు, నాకు నా శ్రీజ చాలు, పద శ్రీజ పోదాం అన్నాడు కళ్యాణ్. చూడండి మిస్టర్, ఇంకెప్పుడు ఎవరి గురించి ఇలా తప్పుగా మాట్లాడకండి అంది శ్రీజ. కళ్యాణ్ శ్రీజ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు.
శ్రీజ, నన్ను నమ్ము, నాకు నిజంగా తెలీదు అతనెవరో అని చెప్పుకొస్తున్నాడు కళ్యాణ్ బయటికి వెళ్ళాక కూడా. నాకు తెలుసు కళ్యాణ్ నీ గురించి, నేను అతన్ని అస్సలు నమ్మను అని చెప్తోంది. నేను ఇంతసేపు నీ గురించి తప్పుగా మాట్లాడాను కదా, మరి నువ్వెందుకు నాకు సపోర్ట్ చేసావు అడిగాడు కళ్యాణ్. నీకు నా మీద ఉన్నది అనుమానం, కానీ నాకు నీ మీద ఉన్నది నమ్మకం. అది ఉంటే చాలు, ఏ జంటని ఎవ్వరూ విడదీయలేరు. మన తప్పు లేకుండా మనల్ని ఎవరైనా అనుమానించి బాధ పెడితే ఆ నొప్పి తట్టుకోలేం కళ్యాణ్, ఆ బాధ నీకు రాకూడదు అంది శ్రీజ. సారీ శ్రీజ, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో వాడు నీతో మాట్లాడుతూ కలుస్తూ ఉంటే ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ వచ్చేసింది నాకు. ముందు ప్రేమించావు, ఇప్పుడు ఏమీ లేదని నువ్వు చెప్తున్నా ఎందుకో వాడి బిహేవియర్ నాకు నచ్చక నిన్ను తప్పు పట్టాను, నీకు సపోర్ట్ చేయకుండా బాధ పెట్టాను అంటూ ప్రాధేయపడ్డాడు కళ్యాణ్. ఇక వాడి సంగతి నేను చూసుకుంటాను, లైఫ్లో ఇంకెప్పుడు నీ పేరు తలవడానికి కూడా భయపడాలి అనుకుంటూ ఇద్దరూ బయట మాట్లాడుకొని వెళ్ళిపోయారు. అంతసేపు వాళ్ళ మాటలు విని లోపలికి వచ్చాడు విదుర్. ఆ రూమ్లో హర్షి కనిపించలేదు అతనికి. ఏమైపోయింది అనుకుంటూ వెతుక్కుంటూ కిచెన్లోకి వచ్చాడు. హర్షి స్టవ్ మీద దోశ కాల్చే లాడిని బాగా వేడి చేస్తోంది. ఆ సీన్ చూడగానే విదుర్కి అర్థమైపోయింది, తన విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని హర్షి పెట్టిన కండిషన్కి బ్రేక్ చేశాను అని. అమ్మో నా పని అయిపోయింది అనుకున్నాడు. అక్కడే ఉంటే ఈరోజు తన చేయి పని అవుట్ అని భయపడి మెల్లగా వెనక్కి ఒక్కో అడుగు వేసుకుంటూ తిరిగి డోర్ వైపు వెళ్ళాడు. తన షోల్డర్ మీద హర్షి చేయి పడింది. హర్షి చేయి మీద పడగానే విదుర్కి హార్ట్ బీట్ పెరిగిపోయింది. మెల్లగా వెనక్కి తిరిగాడు. విదుర్ పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ, ఏంటి లాయరమ్మా, ఏమైనా పని ఉందా అని అడిగాడు. అవును విదుర్, ఈ లాడిని పట్టుకొని కాస్త వేడి సరిపోయిందో లేదో చెప్పవా? తక్కువ ఉంటే ఇంకాసేపు పెడతాను స్టవ్ మీద అంది హర్షి. విదుర్ భయంతో ఏ ఎందుకు అంటూ భయపడ్డాడు. ముందు నువ్వు పట్టుకో చెప్తాను అంది హర్షి. సారీ లాయరమ్మా, కావాలని చేయలేదు నేను అన్నాడు విదుర్. నువ్వు పట్టుకుంటావా నన్నే పెట్టమంటావా నీ చేతిలో అంది హర్షి. ముందు నువ్వు నన్ను పట్టుకో చూద్దాం అంటూ విదుర్ ఇల్లంతా పరిగెడుతూ ఉంటాడు. అన్ని రూమ్స్ తిప్పి గార్డెన్లోకి వచ్చాడు. హర్షి అక్కడే ఆగిపోయి నవ్వుతుంది. ఏంటి నవ్వుతున్నావు అడిగాడు విదుర్. నువ్వు నా కండిషన్ ఇంకోటి బ్రేక్ చేసావు, సో నీకు ఇంకో దెబ్బ పడుతుంది ఇప్పుడు అంది హర్షి. అయ్యో పరుగెడుతూ గార్డెన్లోకి వచ్చేసానా అంటూ షాక్ అయ్యాడు విదుర్. రేయ్ బావా, ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా, లిఫ్ట్ చేయవేంటి అనుకుంటూ బంటి ఫోన్ ట్రై చేస్తున్నాడు. వీళ్ళ గొడవ తెలియని బంటి పాపం విదుర్ కోసం ఇంటికి వచ్చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో బంటిని అక్కడ చూసి విదుర్ ఇంకా భయపడుతుంటే హర్షి పడి పడి నవ్వుతోంది. ఏంటండి అలా నవ్వుతున్నారు, ఏమైంది అడిగాడు బంటి. ఏమీ లేదు బంటి గారు, ఒకసారి దగ్గరికి రండి చెప్తాను అంది హర్షి. రే వద్దురా అన్నాడు విదుర్. మీరు విదుర్ మాటలు వినకండి, దగ్గరికి వస్తే మీకొకటి ఇస్తాను, అది తీసుకున్నాక మీరు సంతోషం ఎక్కువై అరిచేస్తారు కూడా అంది హర్షి. సంతోషం ఎక్కువై అరుస్తానా, ఏంటప్పా అది అనుకుంటూ దగ్గరికి వచ్చాడు బంటి. మీరు ఇలా ఆలోచిస్తూ ఉంటే నేను అది విదుర్కి ఇచ్చేస్తాను, తర్వాత మీరు ఫీల్ అవ్వకూడదు అంది హర్షి. బంటి కంగారుగా వద్దు వద్దు, అది నాకే కావాలి, వస్తున్నా. అదేంటో తెలియక హర్షి దగ్గరికి వెళ్ళి చేయి చాపాడు ఆనందంగా. చేయి ఎక్కడ వెనక్కి లాగేసుకుంటాడో అని గట్టిగా చేతిని పట్టుకొని అరచేతిలో పెట్టి నొక్కింది. అమ్మా ఓరి నాయనో ఓరి దేవుడో అంటూ బంటి ఒకటే అరుపులు. బంటి అరిచిన అరుపుకి హర్షి విదుర్ ఇద్దరూ చెవులు మూసుకున్నారు. హర్షి కోపంగా, రేయ్ ఎందుకు అంత గట్టిగా అరిచావు, చిన్నగా అరవచ్చు కదా, నాయిస్ పొల్యూషన్ చేసినందుకు ఇంకో దెబ్బ. ఈసారి మరో చేయి పట్టుకుని వాత పెట్టింది. బంటి ఆర్తనాదాలు విని తట్టుకోలేక విదుర్ పరిగెడుతూ వచ్చేశాడు. విదుర్ చేయి ముందుకు చాచి, ఇదిగో లాయరమ్మ, నేనే వచ్చాను, ఇప్పుడు పెట్టు, వాడికి పెట్టినట్టు అంత గట్టిగా నొక్కొద్దు, చిన్నగా పెట్టవా ప్లీజ్ అన్నాడు. హర్షి విదుర్ చేతిలో బంటికి పెట్టినట్టు కాకపోయినా కాస్త చిన్నగా మూడుసార్లు వాత పెట్టింది. మూడెందుకు పెట్టావు అన్నాడు విదుర్. నీకోసం వీడెందుకు వచ్చాడు అడిగింది కోపంగా. నేనేమి చెప్పలేదుగా రమ్మని, వాడే వచ్చాడు అన్నాడు విదుర్. అందుకే నీకొకటి వీడికి రెండు, టైం వేస్ట్ చేయకుండా టిఫిన్ తినడానికి రండి అంది కోపంగా హర్షి. హర్షి లోపలికి వెళ్ళగానే బంటి సీరియస్గా చూశాడు విదుర్ వైపు. ఏరా ఇదేమైనా న్యాయమా మీ ఇద్దరికి? నేను ఇక్కడికి వచ్చి ఇంట్లోకి రాకుండా చాలాసేపు ఫోన్ చేశాను, నువ్వు ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయలేదని వస్తే నీ దెబ్బలు కూడా నాకే వేసింది ఆ రాక్షసి అంటున్నాడు. నాకు కూడా పెట్టిందిగా మూడు వాతలు అంటూ ఏడుపు ముఖం పెట్టాడు విదుర్. నువ్వంత నటించకురా, ఏదో నొప్పున్నట్లు నాకు పెట్టిన రెండు వాతలతోనే ఆ లాడిల్ వేడి తగ్గిపోయింది అన్నాడు బంటి. అబ్బా ఏడవకురా, నువ్వెళ్ళి మల్లిక సిస్టర్తో క్రీమ్ రాయించుకో పో అన్నాడు విదుర్. మల్లికతో ఎప్పుడూ మాట్లాడొద్దు అని వార్నింగ్ ఇచ్చిందిరా అన్నాడు బంటి. ఇది చెప్పిందని నువ్వు మల్లికతో మాట్లాడలేదనుకో, నీ లవ్ బండి ముందుకు పోకుండా స్టేషన్లోనే ఉండిపోతుంది అని వార్నింగ్ ఇచ్చాడు విదుర్. నువ్వు చెప్పావని నేను వెళ్ళి మల్లికతో మాట్లాడితే ఆ విషయం హర్షికి తెలిస్తే గమ్యం చేరాల్సిన నా లవ్ బండి పట్టాలు తప్పి ఎటో పడిపోతుందిరా దానికన్నా స్టేషన్లో ఉంటేనే బెటర్. ఏదో ఒక రోజు నేను తీసుకువెళ్తాను ఆ బండిని అన్నాడు. సర్లే నీ ఇష్టం, పద టిఫిన్ తిందాం అన్నాడు విదుర్. బంటి దండం పెడుతూ, వద్దురా బాబు నొప్పి పెడుతుంది. అబ్బా మంచి సన్మానం చేసింది, ఇప్పుడు టిఫిన్ అని చెప్పి ఏం కలిపి పెడుతుందో, నాకు వద్దురా నేను వెళ్తున్నా, ఆ రాక్షసుని నువ్వే చూసుకో పో బాయ్ అంటున్నాడు. రే బంటి ఆగరా అని బతిమలాడాడు విదుర్. నేను ఆగను బావా బాయ్ అన్నాడు. వాతలు పెడితే పెట్టింది కానీ హషి చాలా నవ్వింది ఈరోజు. ఇలా నవ్వుతాను అంటే రోజు నీతో వాతలు పెట్టించుకుంటా లాయరమ్మా అనుకుంటూ లోపలికి వెళ్ళాడు విదుర్. ఒక్కడివే వచ్చావే, ఎక్కడ నీ బామ్మర్ది అంది హషి. బామ్మర్దా అన్నాడు విదుర్. అదే నిన్ను బావా అని పిలుస్తున్నాడుగా అడిగింది హషి. అవును, నీకు కూడా తెలుసు కదా బంటి మల్లికా సిస్టర్ని లవ్ చేస్తున్నాడని అడిగాడు విదుర్. హా తెలుసు అంది హషి. మరి తెలిసి కూడా ఎందుకు వాణ్ణి మల్లికతో మాట్లాడొద్దు అన్నావంట? నీకు భయపడి పాపం వాడు నిజంగానే మల్లికతో మాట్లాడటం ఆపేశాడు అన్నాడు బాధగా విదుర్. బంటి మల్లికకు దూరంగా ఉండాలనే కదా వార్నింగ్ ఇచ్చింది అంది హషి. అదేంటి అన్నాడు విదుర్. నీకు ఇష్టం లేదా వాళ్ళిద్దరూ అలా ఉండడం అన్నాడు. ఎందుకు ఇష్టం లేదు, బంటి మంచివాడే, మల్లిక సిస్టర్ కూడా చాలా మంచిది, ఇద్దరు పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారు అంది హషి. మరి హెల్ప్ చేయొచ్చుగా అన్నాడు విదుర్. ఇప్పుడు చేస్తోంది అదేగా అంది హషి. ఎలా ఆశ్చర్యంగా అడిగాడు విదుర్. నువ్వు నిజంగా గుండె డాక్టర్వేనా అంది హషి. అదేంటి అలా అడిగావ్ అన్నాడు విదుర్. గుండె గురించి మీకే కదా బాగా తెలియాలి. మల్లికా సిస్టర్కి కూడా బంటి అంటే చాలా ఇష్టం, కానీ చెప్పకుండా ఏడిపిస్తోంది. బంటి తను వెనుక తిరగటం, మల్లిక కోపడటం, వెయిట్ చేయటం, ఈ ప్రాసెస్ అంతా నాకు నచ్చదు. అందుకే మనసులోని మాట బయటకు రావాలంటే కొద్ది రోజులు బంటి మల్లికకు దూరంగా ఉండాలి అని చెప్పుకొస్తోంది హషి. ఉంటే చెప్పేస్తుందా అడిగాడు విదుర్. వెంటనే చెప్పదు, కొద్ది రోజులు చూస్తుంది, తర్వాత ఆలోచిస్తుంది, ఆ తర్వాత బెంగ పెట్టుకొని తనే కలిసి విషయం చెప్పేస్తుంది అంది హషి. వావ్ గ్రేట్ ఐడియా, నాకు రాలేదే ఈ ఐడియా ఎప్పుడు అన్నాడు విదుర్ ఆశ్చర్యంగా. అందుకే అడిగింది నువ్వు నిజంగా గుండె డాక్టర్వేనా అని అంది హషి. ఇది మరీ బాగుంది, మా సిలబస్లో లేదమ్మా ఇలా మనసులో మాట బయట పెట్టించే కాన్సెప్ట్ అన్నాడు విదుర్. సర్లే ముందు టిఫిన్ తీసుకువెళ్ళు, నాకు ఈరోజు చాలా పని ఉంది అంది హషి. ఒక డౌట్ అడుగుతాను చెప్తావా అన్నాడు విదుర్. ఏంటి అడిగింది హషి. అది ఇప్పుడు వచ్చారు కదా డివోర్స్ కావాలని, వాళ్ళ ప్రాబ్లం పెద్దదే కానీ నువ్వు కూడా వాళ్ళకి నచ్చ చెప్పకుండా ఆ అమ్మాయికి డివోర్స్ తీసుకోమని ఎందుకు చెప్తున్నావు? పాపం వాళ్ళ ఆయనని ఎంత నమ్ముతోంది తను అన్నాడు విదుర్.
హర్షి కోపంగా, విదుర్ ముందే చెప్పాను నా విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకు అని అంది. అది కాదు, ఒకవేళ నేను అక్కడ లేకపోతే నిజంగా డివోర్స్ ఇప్పించేదానివా అన్నాడు విదుర్. అవును ఖచ్చితంగా అంది. ఎందుకలా? నువ్వే కదా వాళ్ళకన్నా ఎక్కువ ఆలోచించాలి వాళ్ళ గురించి. అరే ఐదు నిమిషాలు చూసి నాకే అర్థమైంది వాళ్ళది జస్ట్ మిస్అండర్స్టాండింగ్ అని. సిక్స్ మంత్స్ నుండి చూస్తున్నా నీకు అర్థం కాలేదా అడిగాడు విదుర్. మిస్అండర్స్టాండింగ్ అని నీకు నాకు కాదు అనిపించాల్సింది, వాళ్లకు తెలియాలి. ఏ ఆ మాత్రం నమ్మకం లేదా వాడికి వాడి భార్య మీద? నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు అంటే నీ ప్రమేయం లేకుండా ఎందుకు నిన్ను ఏడిపిస్తున్నాడు? ముందు నువ్వేం అన్యాయం చేసావో వాడికి అని అడిగాడంట. అలాంటి వాడితో ఇంకా ఎందుకు ఉండాలా అమ్మాయి అంది హర్షి. ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, కూర్చొని మాట్లాడుకోవాలి కదా అన్నాడు విదుర్. హర్షి కోపంగా దగ్గరికి వస్తూ, ఏం మాట్లాడాలి హా చెప్పు, ఏం మాట్లాడాలి? మాటకి ముందు ఒకసారి తర్వాత ఒకసారి అనుమానిస్తుంటే ఏం మాట్లాడాలి? సరే ఈ ఆరు నెలలు టైం ఉందిగా, ఇద్దరికీ ప్రాబ్లం ఏమైనా సాల్వ్ అయిందా? ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి ఉండి ఉంటే మళ్ళీ ఎందుకు నా దగ్గరికి వచ్చినట్లు అంది హర్షి. అంటే ఎవరైనా డివోర్స్ కావాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయితే ఇప్పించేస్తావా అడిగాడు విదుర్. అందరికీ కాదు, నా దృష్టిలో వీళ్ళు కలిసి ఉండడం కరెక్ట్ కాదు అనిపిస్తోంది, అప్పుడు తప్పకుండా ఇప్పిస్తాను అంది హర్షి. ఇప్పుడు వచ్చారు వీళ్ళు, ఆ అబ్బాయి తన తప్పు తెలుసుకున్నాడు నేను వేసిన ప్లాన్ వల్ల, లేకపోతే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళని నువ్వు విడగొట్టేసేదానివి అన్నాడు విదుర్. హర్షి కోపం పట్టలేక అరుస్తూ, నీకు తెలుసా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారని నీకు తెలుసా అంది. మళ్ళీ ఇలాంటి గొడవైతే మేము ముందు నుంచి చెబుతూనే ఉన్నాము దాని గురించి, నువ్వే వినలేదు అని ఎవరైనా అంటే ఆ రోజున తనని పట్టించుకోడు, ఈ రోజే విడాకులు ఎందుకు తీసుకోలేదు అని ఆ రోజు ఏడుస్తాడు. ఇంకా ఏడిపించాలి అనుకుంటే వేరే అమ్మాయిని తెచ్చి ఇంట్లో పెడతాడు. దీనికి ఏమైనా అయితే పుట్టింటి వారు కూడా రారు, ఆఖరికి చచ్చినా పట్టించుకోరు. కోపం తగ్గి ఏడుపు గొంతుతో చివరికి దీన్ని ఒక అనాథ శవంలా పారేస్తారు అంది హర్షి. హర్షి, నువ్వు ఎవరో ఒకరికి ఇలా జరిగిందని అందరి కేసుని అలాగే చూస్తున్నావు అన్నాడు విదుర్. హర్షి కోపంగా కన్నీళ్లు నిండిన కళ్ళతో, ఎవరికో కాదు మా అమ్మకే జరిగింది. మా నాన్న తనకి డివోర్స్ ఇవ్వమని నోటీస్ పంపిస్తే మా అమ్మ పిచ్చిది కాబట్టి ఇవ్వకుండా మొండిగా నా మొగుడే కావాలి అని అత్తగారింట్లో అవమానాలు భరిస్తూ ఉండిపోయింది. అదే ఆ రోజు
ఆ రోజు విడాకులు ఇచ్చేసుంటే కనీసం బతికుండేదేమో. ఈరోజు నేను అమ్మ ఇద్దరమే సంతోషంగా అయినా ఉండేవాళ్ళవేమో. కానీ తను ఆ రోజు విడాకులు ఇవ్వనందుకు నాకు దూరమై అనాథను చేసేసింది. అందుకే నా దృష్టిలో భార్య భర్త మధ్య నమ్మకం ఉంటేనే కలిసి ఉండాలి. అది లేనప్పుడు ఏ చిన్న కారణం ఉన్నా నిరభ్యంతరంగా ఏ ఆలోచన లేకుండా విడిపోవచ్చు, విడిపోవాలి కూడా అంది. తప్పు హర్షి, నీ ఆలోచన చాలా తప్పు. నువ్వు చెప్పింది ఒక విషయం కరెక్టే. భార్యాభర్తల మధ్య నమ్మకం తప్పకుండా ఉండాలి. కానీ అప్పుడప్పుడు వాళ్ళ బంధాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అప్పుడు ఇద్దరు ఆవేశపడకూడదు. ఎవరో ఒకరు ఆలోచనతో ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. అలా చేసుకోలేని వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. అప్పుడు నువ్వు చెప్పాలి. అంతేకాని ఇప్పుడు నువ్వు విడాకులు ఇప్పించకపోతే ఫ్యూచర్లో ఆ అమ్మాయికి మీ అమ్మకు జరిగినట్లే జరిగి చనిపోతుందని నువ్వెలా డిసైడ్ అవుతావు? ఇలా నీ దగ్గరికి వచ్చిన వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళని కలపకుండా విడగొట్టి ఏదో గొప్ప పని చేస్తున్నట్లు ఫీల్ అవుతున్నావుగా. నీకు తెలుసా తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంటారని? ఆ అబ్బాయి సంగతి పక్కన పెడితే ఆ అమ్మాయి లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? సొసైటీలో తనను ఎలా చూస్తారో, ఎలా కమెంట్ చేస్తారో తెలుసా? విడిపోయి జాబ్ చేసుకుందాం అనుకుని ఆఫీస్కు వెళ్తే అక్కడ తన భర్త కన్నా నీచమైన వాళ్ళు ఉండొచ్చు. తన లైఫ్ అప్పుడు ఇంకా ప్రాబ్లంలో పడొచ్చు. తనకు తర్వాత ఏమైనా అయితే నువ్వు కాదా బాధ్యురాలివి? నువ్వు సమాధానం చెప్తావా ఆమె పిల్లలకి? ఒకవేళ భర్తతోనే ఉంటే ఏదో ఒకరోజు నిజం తెలుసుకొని తనని బాగా చూసుకునేవాడేమో. ఒకవేళ విడిపోవడం వల్లే తన ప్రాణం పోతే ఆ రోజు కూడా ఇలాగే గట్టిగా అరిచి చెప్పగలవా నేను చేసింది కరెక్ట్ అని? నిన్ను నువ్వు సమర్థించుకోగలవా? నువ్వు చేస్తోంది మొత్తంగా తప్పు అని నేను అనను. కానీ నీ దగ్గరికి వచ్చే ప్రతి అమ్మాయిలో మీ అమ్మని చూడకు. ప్రతి కేసులోని ప్రాబ్లంని ఆంటీకి వచ్చిన ప్రాబ్లంతో కంపేర్ చేయకు. అసలు ఆంటీ ఎందుకు విడాకులు ఇవ్వకుండా చనిపోయే వరకు అంకుల్తోనే ఉండాలి అనుకున్నారో కారణం తెలుసా నీకు? ఏమో, ఏదైనా కారణం వల్లే అక్కడ ఉండిపోయారేమో. ఇలా ఎందుకు ఆలోచించవు నువ్వు? ఎంతసేపు నాన్న తప్పు చేశారు, వేరే అమ్మాయిని ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నారు, ఇంట్లో వాళ్ళు లేనిపోనివి చెప్పడం వల్ల నాన్న అమ్మను అనుమానించి మాట్లాడటం మానేశాడు, అమ్మకు జబ్బు చేస్తే ఎవరూ పట్టించుకోలేదు. ఇవేనా నీ మైండ్లో ఉంటాయి? ఆంటీ ఎప్పుడైనా నీతో చెప్పారా మీ నాన్న మంచివారు కాదు అని? మీ అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు చెడ్డవాళ్ళని చెప్పారా? అసలు అమ్మ లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకునే వయసు లేనప్పుడు అమ్మ దూరం అయింది. తర్వాత అయినా తెలుసుకునే ప్రయత్నం చేశావా?
అది చేయకుండా ఓ అని సమాజాన్ని ఉద్ధరించి స్త్రీ జాతిని కాపాడాలి అనుకున్నావా అందరికీ విడాకులిప్పించి అని కోపంగా అరుస్తున్నాడు విదుర్. మీ అమ్మగారి ముఖం చూస్తుంటే నాకే అనిపిస్తోంది ఆంటీకి ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకునే మనోధైర్యం ఉందని. కానీ చనిపోయే పరిస్థితిలో కూడా ఎవ్వరికీ ఆ విషయం తెలియలేదు అంటే ఆంటీ ఏదో దాచారు అనే విషయం నీ లాయర్ బుర్రకి ఇప్పటి వరకు తట్టలేదా అంటూ ప్రశ్నించాడు. పది నిమిషాల మౌనం తర్వాత విదుర్ బయటకు వెళ్తూ, అమ్మ దూరమైతే ఆ బాధ భరించలేరు, కానీ జీవితాంతం ఆ బాధని మోస్తూ ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు చూడగలిగితే నీ దగ్గరికి నీకోసం వచ్చే ప్రతి మనిషిలో అమ్మ ఉంటుంది. కానీ నువ్వు ఎవ్వరిని చూడను అంటూ కళ్ళు మూసుకొని బతుకుతున్నావు. మనసు ముక్కలైనప్పుడే అది తెరుచుకోవడానికి వీలవుతుంది అంటారు. కానీ నువ్వు నీ మనసు పగిలిన విషయాన్ని కూడా ఎవ్వరికీ తెలియనివ్వకుండా మొండిగా అయిపోతున్నావు అంటూ సూటిగా చూస్తూ విదుర్, నీ దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరూ సానుభూతితో వస్తున్నారు అనుకుంటున్నావు. అందరూ అలా ఉండరు, ప్రేమతో వచ్చేవాళ్ళు ఉంటారు. నీ బాధను వాళ్ళ బాధగా తలిచి నిన్ను సంతోషంగా చూసుకోవాలి అని తప్పించే వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు అచ్చం మీ అమ్మలాగే ఉన్నావు రూపంలో. మీ అమ్మ మనస్సుతో చూడందరినీ. ఇన్నేళ్ళు ఎంతమందిని బాధ పెట్టావు, పెడుతున్నావు అనేది తెలుస్తుంది అన్నాడు కోపంగా విదుర్. విదుర్ అక్కడి నుంచి తన రూమ్కు వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న ఒక వస్తువుని చేతిలోకి తీసుకొని చూస్తూ, ఆంటీ డైరీని నువ్వు ముందే చదివి ఉంటే తాతయ్య ఇన్నేళ్ళు నీ గురించి ఇంత బాధపడేవారు కాదు హర్షి. త్వరలో ఆంటీ లైఫ్లో ఏం జరిగిందనేది నువ్వే తెలుసుకోవాలి అనుకున్నాడు విదుర్.